ఇదే మన అందమైన హైదరాబాద్ airport, Rajiv Gandhi International Airport, short ఫామ్లో RGIA అని ఉంటుంది. ఇక్కడికి రావడానికి అన్ని రకాల నార్మల్ రెగ్యులర్ ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్ ఉన్నాయి. ఇక్కడ నుంచి ఎన్నో దేశాలకి అలాగే డొమెస్టిక్ సర్వీసులకి ఫ్లైట్స్ లభ్యం అవుతాయి. ముఖ్యంగా IndiGo, Thai Air Asia, Air India, మిగిలిన ఎయిర్లైన్ సర్వీసెస్ ఉంటాయి. టెర్మినల్ 1 నుంచి 25 దాకా ఉంటాయి. వన్ సైడ్ అయితే మీకు normal card access, airport lounge access ఉంటుంది. అదే 25th వైపు అయితే మీకు business class airport lounge access ఉంటుంది. ఫ్లైట్స్ అన్ని టైం టు టైం మ్యాక్సిమం వెళ్తాయి. ఎయిర్పోర్ట్ ఎప్పుడు చాలా క్లీన్గా ఉంటుంది. రెగ్యులర్గా వచ్చే వాళ్ళు డైరెక్ట్ బస్సు పుష్పక్ అనే ఫెసిలిటీ ఉంది. పుష్పక్ అనే పేరు గల బస్సు, ఎలక్ట్రిక్ బస్సు. ఇది కాకుండా mehdipatnam దిగిపోయి అక్కడి నుంచి షేరింగ్ ట్యాక్సీలు కనుక క్యాచ్ చేస్తే 50 రూపీస్ తోటి ఈ ఎయిర్పోర్ట్ చేరుకోవచ్చు. ఈ ఎయిర్పోర్టు మీకు అన్ని రకాలుగా ఫెసిలిటీగా ఉంది. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే 2 మినిట్స్లో ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you.